హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channels. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మనకి వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా, అలాగే ఇప్పుడు ఏబోతున్న యాసంగి పంట సాయం కింద వచ్చేసి మనకైతే 7,500 రూపాయలు, మొత్తంగా 15,000 రూపాయలు ఏ రోజున జమ అవుతున్నాయో మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే 1 నుంచి 2 ఎకరాలు, అలాగే 3-4 ఎకరాలు ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా ముందుగా వచ్చే అవకాశం అయితే ఉందట. 4 ఎకరాల లోపు ఉన్న రైతన్నలు మన తెలంగాణలో దాదాపుగా 18 లక్షల మంది అయితే ఉన్నారండి. సో 18 లక్షల మంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అయితే చేస్తున్నామని మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి. అలాగే పలు మంత్రి వర్గాలు అయితే ఉన్నాయి కదా, అవి కూడా మనకైతే లేటెస్ట్గా అయితే ప్రెస్ ముందు అయితే వచ్చి మాట్లాడడం అయితే జరిగింది. సో మొత్తానికి వచ్చేసి డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఏ రోజు ఎంతమందికి వస్తుంది, అలాగే మనకి ఈసారి వచ్చేసి ఎన్ని వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే మన job update YouTube ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మన వాట్సాప్ ఛానల్ అలాగే మన టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే పథకం అయితే తీసుకొచ్చిందో, రైతులకి ఆసరాగా అండగా ఉండాలి మన రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని ఏదైతే హామీ అయితే ఇచ్చిందో రైతు భరోసా పథకం ద్వారా మనకి డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు గతంలో హామీ అయితే ఇచ్చారు కదా. సో హామీ ప్రకారంగా మొదటి విడత విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చేసిందని సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకైతే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే 1 నుంచి 4 ఎకరాలు కలిగి ఉన్న వారు అయితే దాదాపు 18 లక్షల మంది అన్ని జిల్లాల్లో అయితే కలిపి అయితే ఉన్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా 15,000 రూపాయలు అయితే కాదట. ఈసారి వచ్చేసి మన తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన ఎవరైతే సాగు చేసిన రైతన్నలు అయితే ఉన్నారో వాళ్ళకి వచ్చేసి ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే మనకి ఇప్పుడు యాసంగి పంట సంబంధించిన ఎకరానికి వచ్చేసి 6,000 రూపాయలు, మొత్తంగా చూసుకుంటే 12,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇచ్చారు. కానీ మనకి గతంలో హామీ ఏ విధంగా ఇచ్చారంటే మనకి మొత్తానికి వచ్చేసి ఎకరానికి 15,000 రూపాయలు అయితే ఇస్తామని గతంలో హామీ అయితే ఇచ్చారు. హామీ ప్రకారంగా అయితే డబ్బులు అయితే ఇవ్వట్లేదండి. సో మొత్తానికి 3,000 రూపాయలు కట్ చేసుకుని 12,000 అయితే రూపాయలు అయితే ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని మనకి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారు. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ నెల 26వ తారీఖు నుంచి ప్రారంభిస్తున్నారంటే మొత్తానికి రైతు భరోసా సంబంధించిన పథకం సంబంధించిన డబ్బులు అనేది మనకైతే ఈ నెల 26వ తారీఖు నుంచి అయితే విడుదల అవుతున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ మీకు డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని రైతన్నలు ఎవరైతే ఉంటారో వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.